నమస్కారం, TV7 daily market అప్డేట్స్కు స్వాగతం. ఉత్తరప్రదేశ్లో పెరుగుతున్న కొత్త బెల్లం రాబడులు. దేశంలోని చెరకు ఉత్పాదక రాష్ట్రాలలో దాదాపు 90% పంట కోతకు సిద్ధమైంది. ప్రస్తుతం నెలకొన్న సానుకూల వాతావరణం, అధిక ఉష్ణోగ్రత మరియు పంచదార మిల్లులలో క్రషింగ్ ప్రక్రియకు జాప్యం ఏర్పడినందున ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్ మరికొన్ని రాష్ట్రాలలో బెల్లం తయారీ ప్రక్రియ జోరందుకున్నది. మరో 15 రోజులలో రాబడులు పోటెత్తగలవని తెలుస్తోంది. పాత సరుకు నిల్వలు అడుగంటాయి. చెరకు ఉత్పత్తి గత ఏడాదితో పోలిస్తే ఈసారి సంతృప్తికరమైన దిగుబడులకు అవకాశం ఉంది. అయితే ఇథనాల్ తయారీ దినదినాభివృద్ధి నమోదవుతున్నది. తద్వారా పంచదార మరియు బెల్లం ధరలు తగ్గిన తర్వాత మరోసారి పెరిగే అవకాశం ఉంది. కావున మిల్లులు విక్రయించే పంచదార ధరలు పెంచేందుకు ప్రభుత్వం విముఖత వ్యక్తం చేస్తూనే చెరకు ఎన్ఆర్పీ ఎగదోసింది. వివాహాల సీజన్ ప్రారంభమైనందున మరో 2 నెలల వరకు బెల్లం ధరలకు మద్దతు లభించగలదు. తద్వారా మార్కెట్లలో రాబడులు పోటెత్తిన వెంటనే ధరలు తగ్గి తిరిగి యథాస్థితికి చేరగలవు. ఎందుకనగా పెరుగుతున్న ఉత్పత్తికి అనుగుణంగా వినియోగం కూడా వృద్ధి నమోదవుతున్నది. దేశవ్యాప్తంగా బెల్లం కోసం డిమాండ్ నెలకొన్నందున ఉత్తరప్రదేశ్ మార్కెట్లలో గత వారం 150 వాహనాలు, మధ్యప్రదేశ్లో 10 నుండి 15, ఆంధ్రప్రదేశ్లో 30 నుండి 35, కర్ణాటకలో 80 నుండి 90 వాహనాల బెల్లం రాబడిపై ప్రతి క్వింటాలుకు ధర 100 నుండి 125 వృద్ధి నమోదు చేసింది. ఈ ఏడాది కొత్త సీజన్లో ప్రముఖ వినియోగ రాష్ట్రాలైన గుజరాత్, రాజస్థాన్, పంజాబ్, హర్యానా వ్యాపారులు ధర చౌకగా ఉన్న తరుణంలో భారీగా సరుకు కొనుగోలు చేసి నిల్వ చేసే అవకాశం కనిపిస్తున్నది. ఉత్తరప్రదేశ్లోని ముజఫర్ నగర్లో గత వారం 18 నుండి 20 వాహనాల కొత్త బెల్లం రాబడిపై 40 కిలోలు చాకు బెల్లం 1350 నుండి 1500, రస్కట్ 1000 నుండి 1060, లడ్డు బెల్లం 1400 నుండి 1460, కురుపా 1230 నుండి 1260 మరియు పాపి 100 కిలోలు 3500 నుండి 3700. హాపూర్లో 45 నుండి 50 వాహనాల బెల్లం రాబడిపై ప్రతి 40 కిలోల దిమ్మలు 1220 నుండి 1275 ధరతో వ్యాపారమైంది. ఆంధ్రప్రదేశ్లోని అనకాపల్లిలో గత వారం 6 నుండి 7 వేల దిమ్మల కొత్త బెల్లం రాబడిపై గులాబీ సరుకు 4000, నలుపు 3400. చిత్తూరులో 18 నుండి 20 వాహనాల సరుకు అమ్మకంపై సూపర్ నుండి ఫైన్ 4800 నుండి 4900 కొమ్మ, సురభి రకం 4500 నుండి 4600.
నలుపు రకం 4100 నుండి 4200 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. కర్ణాటకలోని మాండ్యాలో గత వారం 40 నుండి 45 వాహనాల సరుకు రాబడిపై ఎరుపు రకం 3600, సింగిల్ ఫిల్టర్ 3700, డబుల్ ఫిల్టర్ 3800 కొమ్మ, చదరాలు 4200. సిమోగాలో 20 నుండి 22 వాహనాల శీతల గిడ్డంగుల సరుకు అమ్మకంపై దేశీ బెల్లం 3900 నుండి 3950 కొమ్మ, మహాలింగాపూర్లో 7 నుండి 8 వాహనాల సరుకు అమ్మకంపై బాక్స్ రకం నాణ్యమైన సరుకు 4100, మీడియం 3900 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. మధ్యప్రదేశ్లోని కరేలిలో 3 నుండి 4 వాహనాల సరుకు రాబడిపై 3300 నుండి 3800 కొమ్మ, బైతుల్లో 200 క్వింటాళ్లు లడ్డు బెల్లం 3240 నుండి 3651. ఢిల్లీలో 1500 క్వింటాళ్లు లడ్డు బెల్లం 3700 నుండి 3800, చాకు బెల్లం 3600 నుండి 3700, అచ్చులు 3800 నుండి 3900 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. హైదరాబాద్లో మాండ్యా ప్రాంతం బెల్లం 10 కిలోల దిమ్మలు 4300 నుండి 4400, 1 కిలో దిమ్మలు 4500 నుండి 4600, అరకిలో దిమ్మలు 4600 నుండి 4700, మహారాష్ట్ర లడ్డు బెల్లం 4100 నుండి 4200 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. తమిళనాడులోని సేలంలో 5 నుండి 6 వేల బస్తాల సరుకు రాబడిపై తెలుపు రకం 1430 నుండి 1450, సురభి 1400 నుండి 1420, ఎరుపు రకం 1380 నుండి 1400. పిలకలపాలయంలో 6000 బస్తాల రాకపై తెలుపు రకం 1370 నుండి 1390, సురభి 1350 నుండి 1360, ఎరుపు రకం 1320 నుండి 1340. చిత్తోడ్లో 4000 బస్తాల రాకపై తెలుపు రకం 1380 నుండి 1400 కొమ్మ, సురభి 1350 నుండి 1370 కొమ్మ, ఎరుపు రకం 1320 నుండి 1340, చదరాలు 1410 నుండి 1430 మరియు 3000 బస్తాల పొడి బెల్లం 1280 నుండి 1320. కౌందప్పాడిలో 2500 నుండి 3000 బస్తాలు 1300 నుండి 1340 ప్రతి 40 కిలోల ధరతో వ్యాపారమైంది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి TV7.